Nellore జిల్లా కోవూరు నియోజకవర్గంలోని ఇఫ్కో కిసాన్ సెజ్ ఎనిమిది వందల డెబ్బై కోట్ల రూపాయలతో పారిశ్రామిక అభివృద్ధి చెందుతుందన్నారు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. దీనికి కేబినెట్ ఆమోదం లభించిందని తెలిపారు. బుచ్చిలో శుభ స్వీకరణ నూతన భవన నిర్మాణానికి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డితో కలిసి భూమి పూజ చేసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమం సమపాళ్లలో చెందుతుందన్నారు. కోవూరు నియోజకవర్గంలోని ఇఫ్కో కిసాన్ సెజ్ ద్వారా జిల్లాలో అనేక మందికి ఉపాధి లభిస్తుందన్నారు. అనంతరం నియోజకవర్గంలో శ్మశాన వాటికలు సరిగా లేవని తమ దృష్టికి వచ్చాయని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి తెలిపారు.
ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే తెలుగుదేశం నాయకులకి, కైలాస భూమి కమిటీ సభ్యులకి, అలాగే ఈరోజు ఇక్కడికి విచ్చేసిన బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మనం ఎలక్షన్ టైంలో ఎక్కడ క్యాంపెయిన్ పోయినా ఈ కైలాస భూములు సమస్యలు నాకు ఎక్కువగా కనిపించేవి. ప్రతి దగ్గర కూడా శ్మశానానికి స్థలం లేకనో, స్థలం ఉంటే గోడలు లేకనో, గోడలు స్థలం అన్ని ఉంటే కర్మకృతం చేసుకోవడానికి భవనాలు లేకనో, ఇలాగా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి నాకు చెప్పడం జరిగింది. కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి మండలంలో కూడా మనం ఈ శ్మశానాలు పునరుద్ధరించడానికి ఎక్కడైతే కాంపౌండ్ వాల్స్ లేవో, ఎక్కడైతే స్థలం లేదో, ఎక్కడైతే ఇట్లా కర్మకృతు భవనాలు లేవో వాటికన్నిటికి కూడా చాలా దగ్గర మన ఎంపీ గారి సహకారంతో సిఎస్ఆర్ ఫండ్స్ అయితేనేమి, ఎంపీ లాడ్స్ అయితేనేమి, ఏదో ఒక దాంతో మనం వాటిని చేసుకుంటూ వస్తున్నాం. ఈ రోజు ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెంలో ఇక్కడ ఉన్న ఈ శ్మశానం పక్కనే ఉన్న ఈ స్థలంలో కర్మకృతులు భవనానికి ఎంపీ గారు ఇరవై ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే తెలుగుదేశం నాయకులకి, కైలాస భూమి కమిటీ సభ్యులకి, అలాగే.